ఎలా వింటాము? దేవుని యొక్క స్వరాన్ని ఎలా ఎలా వింటాము? దేవుని యొక్క సన్నిధానంలో మన హృదయాన్ని దేవునికి అర్పించటం ద్వారా మనం ఆయన స్వరాన్ని వినగలుగుతాం. మన హృదయాన్ని ప్రభుకి అర్పించటం ద్వారా దేవుని యొక్క స్వరాన్ని మనం వింటాం. చూడండి, దేవుడు వాక్యం చెప్తా ఉంది, వినగలిగే చెవు, గ్రహించగలిగిన మనస్సు ఉండాలంట ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు. ఈ మనం ఏ వనంలో ఉన్నామంటే లోకం అనే వనంలో లేము, పాపము అనే శాపం అనే వనంలో మనం లేము. దేవుని యొక్క ఉద్యానవనమైనటువంటి పవిత్ర మార్గములో మనం ఉన్నాం. పవిత్ర మార్గంలో మనం నడిచేటప్పుడు దేవుని స్వరాన్ని మనం వినాలి. దేవుని స్వరాన్ని మనం ఎలా వింటాము అంటే కొన్ని మాటలు చెప్తాను, జాగ్రత్తగా విందాం. ప్రార్థన ద్వారా మనం దేవుని స్వరాన్ని వింటాం. ఆ ప్రార్థన అంటే తెలుసు కదండి, మూడు ఉంటాయి. ఒకటి ప్రార్థన, రెండు వాక్యము, మూడు విశ్వాసం. దేంతో పోల్చాడు దేవుడు అంటే, ఒక ప్రార్థన సృష్టిని చూసేటువంటి ఒక కన్నుతో సమానం, వాక్యము రెండవ కన్నుతో సమానం. ఈ రెండు సమానంగా చూస్తేనే మనకు లోకం కనబడుతుంది, ప్రకృతి కనబడుతుంది, లోకం కనబడుతుంది. రెండాటిలో ఏది పోయినా, ఏ కన్ను దెబ్బతిన్నా సృష్టిని మనం చూడలేం, లోకాన్ని మనకు కనబడదు. అందుకనే వాక్యము, ప్రార్థన రెండు సమపాలలో చూడాలి, రెండు సమానంగా మనం చూడాలి. వాక్యం ఎంత చదువుతామో ప్రార్థన అంతే చేయాలి, ప్రార్థన ఎంత చేస్తామో వాక్యం కూడా అంతే చేయాలి. అలాగే మూడవది ఏంటంటే విశ్వాసం. విశ్వాసము దేంతో పోల్చాడు అంటే భక్తుడు భక్తుడు చెప్పాడు. భక్తుడు ఏం చెప్పాడంటే ఎన్నెముకతో సమానము. మనం నిలబడాలన్నా, నడవాలన్నా, మాట్లాడాలన్నా, ఏం చేయాలన్నా వెన్నెముక చాలా గట్టిగా ఉండాలి, చాలా ప్రాముఖ్యమైనది అది. వెన్నెముక లేకపోతే మనం మనం నిలబడలేం, నడవలేం. ఆ వెన్నెముకతో దేవుడు పోల్చాడు విశ్వాసాన్ని. అందుకనే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండట అసాధ్యం అన్నాడు. అంటే విశ్వాసం కనబడని దానిని కనబడుతున్నట్టుగా నమ్మడమే విశ్వాసం. అటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. ఈ మూడు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చెప్తాను ఈరోజు. ఉద్యానవనంలో పెంచబడిన వారు మనం, దేవుని సన్నిధానంలో పెంచబడిన వారు కాబట్టి మూడు విషయాలు మనం నేర్చుకోవాలి. మొదటిది ప్రార్థన చూద్దాం. ప్రార్థన ఎలాంటిది అంటే ప్రార్థన వ్యక్తిగతమైనది. మన ప్రార్థన వ్యక్తిగతమైనది. చూడండి, ఆ ఎవరో యాకోబు యాకోబు వ్యక్తిగతంగా ప్రార్థన చేశాడు. రిబ్బోకు వాగు దగ్గర ఏకాంతంగా తను చేసిన తప్పులన్నీ ఒప్పుకుంటూ ఒక రాత్రి అంతా కూడా వ్యక్తిగతంగా దేవునితో సంభాషించాడంట, దేవునితో సందర్శించాడంట. వెంటనే ఆ ప్రార్థన దేవుడు విని దేవదూతను పంపాడు. దేవదూత వచ్చి ఆయన దేవుడే వచ్చి ఆయన మనసును మార్చాడు, ఆయన పేరు మార్చాడు, ఆమె జీవితాన్ని మార్చాడు. ఆ వ్యక్తిగత ప్రార్థన ఆయన ఆశీర్వదించింది. నిన్ను గొప్ప జనముగా చేస్తాను అని చెప్పాడు దేవుడు. ముందు వాగ్దానం చేశాడు, ఆ వాగ్దానం అక్కడ నెరవేర్చాడు. అది నెరవేర్పులోకి రావాలి. వ్యక్తిగత ప్రార్థన మన జీవితాన్ని మారుస్తుందని, వ్యక్తిగత ప్రార్థన మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తుంది. రెండవది, ప్రార్థన వ్యక్తుల జీవితాలను మారుస్తుందని. ప్రార్థన ఏం చేస్తుందంటే సౌలును పౌలుగా మార్చింది. సౌలు ఎటువంటి వాడంటే దోషకుడు, హింసకుడు, హానికరుడైనటువంటి వాడు. అతని జీవితాన్ని మరి ప్రార్థన ఏం చేసిందంటే మార్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. మూడవది, మన ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన. శక్తివంతమైన ప్రార్థన ఉంటేనే దేవుడు కార్యాలు చేస్తాడు. ఏంటి శక్తివంతమైన ప్రార్థన అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు గెత్సెమనే తోటలో రాత్రంతా ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి ఉదయకాలం నుండి మళ్ళీ సాయంకాలాన్ని వివరించాడు. అంటే ఆయన వస్త్రపు చెంగు ముట్టుకున్న వారు సహితం స్వస్థతపరచబడ్డారు, చనిపోయిన వారు లేపబడ్డారు. అంటే ఏముందంటే ప్రార్థనలో శక్తి ఉంది. శక్తివంతమైన ప్రార్థన గొప్ప కార్యాలు చేస్తుంది. చూడండి, ఆ కోట్ల లక్షల రూపాయలు పెట్టి సెల్ ఫోన్ కొంటారు, కానీ దానికి ఛార్జింగ్ లేకపోతే ఎన్ని లక్షలు పెట్టుకున్నా కానీ ఛార్జింగ్ లేకపోతే ఆ ఫోను పని చేయదండి. పని చేయాలంటే దానికి తప్పకుండా ఛార్జింగ్ పెట్టాలి. అందుకనే ప్రార్థన కూడా లేకుండా అద్భుతాలు జరగవు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం మేలు కూడా జరగదన్నమాట. కాబట్టి ప్రార్థన శక్తివంతమైంది. తర్వాత ప్రార్థన అన్ని సమయాల్లో చేసే ప్రార్థన ఇది. యోహాను యిర్మీయా ముప్పై మూడు మూడులో ఒక అద్భుతమైన సందేశం రాస్తుంది అక్కడ. యేసు ప్రభు వారి యొక్క ఫోన్ నెంబర్ అక్కడ రాస్తుంది. ప్రభు యొక్క ఫోన్ నెంబర్ ఏంటంటే యిర్మీయా ముప్పై మూడు మూడు, నీవు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులు. చదవమ్మ ఒకసారి.
నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును.
చాలమ్మా చాలమ్మా. ఇది ప్రభు వారి యొక్క ఫోన్ నెంబర్ అండి. ఇది ఏ సమయంలోనైనా ఫోన్ చేయొచ్చు. జ్ఞానం కొరకు ఫోన్ చేయొచ్చు, స్వస్థత కొరకు ఫోన్ చేయొచ్చు, అప్పుల బాధ రుణాల బాధల కొరకు ఫోన్ చేయొచ్చు. ఆ లేకపోతే ఏ సమయంలోనైనా దేవుడు ఇచ్చేటువంటి గొప్ప అధికారం ఫోన్ నెంబర్. దీనికి సిగ్నల్ ప్రాబ్లం ఉండదండి, ఛార్జింగ్ ప్రాబ్లం ఉండదు, సిగ్నల్ ప్రాబ్లం ఉండదు, లేకపోతే ఫోన్ కలవలేదనే బాధ కూడా ఉండదండి. నువ్వు గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని నీ రహస్యమందు చూసి తండ్రికి ప్రార్థన చేయడమే నీ పని. అప్పుడు దేవుడు నీ హృదయ వాంసలను బట్టి, నీ హృదయ పరిశుద్ధతను బట్టి దేవుడు నీ కార్యాలు చేస్తాడు. హృదయం అన్నిటికంటే ఘోరమైన వ్యాధి అంట. ఆ వ్యాధిని మనం తగ్గించుకోవాలన్నా, ఆ వ్యాధిని మనము మరి యేసు రక్తంతో కడగబడాలన్నా ఆ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనదిగా భావించవచ్చు. తర్వాత ప్రార్థన మన కన్నీరుని తుడుస్తుందండి. చూడండి, కొంతమంది దుఃఖంతో ఉంటారు, బాధతో ఉంటారు, వేదంతో ఉంటారు, చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వారిని సహితం ప్రార్థన కన్నీరు, ఒక కన్నీటి చుక్క నీటి నేల మీద పడిందా పరలోకపు తండ్రి యొక్క మనస్సు కరిగిపోద్దండి. మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, అది పశ్చాత్తాపంతో కూడినదై ఉండదు. అందుకే మన జీవితాల్లో కార్యాలు జరగవండి. కార్యాలు జరగాలి అంటే కన్నీరు తప్పకుండా కారాల. కన్నీటి ప్రార్థన గొప్ప కార్యాలు చేస్తుందండి. చూడండి, అన్న ఆ హన్న అని సమూయేలు ఒకట రెండు అధ్యాయాలు మనకు కనబడుతుంది. హన్న పెనిన్నా అని ఇద్దరు ఉంటారు. హన్నాకు పిల్లలు లేరు, పెనిన్నాకు పిల్లలు ఉంటారు. హన్న దేవుని మందిరంలోకి వెళ్ళి, షిలోహు దేవుని మందిరంలోకి వెళ్ళి ఆమె కన్నీరు విడిచి ప్రార్థన చేస్తుంది. ఒక కన్నీటి చొక్క నేల మీద పడుతుంది. దేవుని యొక్క మనస్సు కరిగి ఆ హన్నాకు దేవుడు పన్నెండు బిడ్డనిస్తాడు. ఆ బిడ్డ పెరిగి పెద్దవాడై ఐదు రకాలైనటువంటి పరిస్థితులు చేస్తాడండి ఆయన. ప్రవక్తగా, న్యాయాధిపతిగా, ఆ తర్వాత ఇంకా ఐదు రకాలైనటువంటి పదవులు అతడు మరి పొందుకున్నట్లుగా మన లేఖనాల్లో చూస్తాం. చూడండి, దేవుడు మన కన్నీటిని చుక్కను చూడగల సమర్థుడైన. తర్వాత ప్రార్థన శత్రువులకు సిగ్గు కలిగిస్తుందండి. శత్రువులకు ఏం చేస్తుందంటే సిగ్గు కలిగించేటట్లుగా ఉంటుందండి ప్రార్థన. చూడండి, బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం, దావీదు ప్రార్థన జనాలకు సిగ్గును కలిగించిందండి. ఎలా కలిగించిందంటే, బైబిల్ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఒకడేమో ధనవంతుడు, ఒకడు పేదవాడు. ధనవంతుణ్ణి పేదవాడు చేయగలడు, పేదవాడిని ధనవంతుడు చేయగలడు దేవుడు మన దేవుడు. ఏదైనా చేయగల సమర్థుడు ఆయన. చూడండి, యోబు గొప్ప ధనవంతుడు, గొప్ప ఆస్తిపరుడు, అనిల్ అంబానీ లాంటి వాడు. అతని ఆస్తి అంతా కూడా సాతాను వెళ్ళి, నువ్వు చుట్టూరు గోడ కట్టి ఉన్నావు కాబట్టి, కంచి వేసి ఉన్నావు కాబట్టి నీ భక్తుడు నీ మాట వింటున్నాడు, ఒకసారి ఆ కంచి తీసిన వెడల నేను అతని సంగతి ఏడో తెలుస్తానని చెప్తాడు.
దేవుడు నా భక్తుడు అటువంటి వాడు కాదు, ఏం పోయినా కానీ నిజాయితీగా ఉంటాడని చెప్తాడు దేవుడు. ఒకసారి తీసి చూడు అంటాడు సాతాను. తీసిన తర్వాత అతనికి సమస్తము కోల్పోతాడండి, సమస్తము కోల్పోతాడు. ఐదు రకాల కోణాల్లో మరి యోబును మరి దెబ్బతీస్తాడు సాతాను. ఒకటి ఆస్తి మీద కొడతాడు, ఆస్తి అంతా పోద్ది. రెండు పశువుల మీద కొడతాడు, పశువులన్నీ కూడా కోల్పోతాయి. తర్వాత కుమారుల మీద కొడతాడు దేవుడు, కుమారులు కుమార్తెల మీద కొడతాడు సాతానుడు దెబ్బ, అన్ని వాళ్ళందరూ చనిపోతారు. ఆ తర్వాత ఆ తన భార్య మీద కొడతాడు, భార్య వచ్చి దూషించి మరణము కమ్మని చెప్తాడు. తర్వాత తన శరీరం మీద కొడతాడు, శరీరం అంతా కూడా మరి బలహీన ఇసుకలో కూర్చుని బుడిదలో కూర్చు కూర్చుని చిల్లపెంకు తీసుకుని భయంకరంగా ఆ కురుపులతో బాధపడతా ఉంటాడు. ఇవన్నీ కూడా సాతాను దేవుడు చూస్తుంటాడు. కానీ యోబు మాత్రం తన యథార్థతను, భక్తిని, నీతిని కోల్పోకుండా అలాగే ఉంటాడు. సాతానుడు చివరకు ఓడిపోయి దేవుడి దగ్గరికి వెళ్ళి నీ భక్తుడే కలిశాడు, నేను ఓడిపోయానని చెప్తాడు అనమాట. అప్పుడు మరలా దేవుడు అతను ఆశీర్వదించినట్లుగా, రెట్టింపు ఆశీర్వాదాలు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రార్థన ఎంత పరిస్థితులు మారుతుందో చూడండి. అలాగే పేదవాడైనటువంటి దావీదు. ఈ దావీదు ఎక్కడ వాడు అంటే గొర్రెలు కాసుకున్నటువంటి దావీదు. యోసేపుకు ఎనిమిది మంది కుమారులు ఉంటారు. అందులో చివరి వాడు చివరి వాడు దావీదు. ఈ దావీదుని ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ లెక్క చేయరు, ఎవరు పట్టించుకోరు, ఎవరు కూడా మరి ఆయన అంటే ఇష్టం ఇష్టం లేని వాడిగా వదిలేశారు. ఎక్కడో అడవుల్లో గొర్రెలు కాసుకుంటూ జీవిస్తాడు. దేవుడు అతని యథార్థతను చూసి ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలకు మహారాజును చేశాడండి దేవుడు. చూసారా, ఏమీ లేనటువంటి ఈ దావీదును దేవుడు ఎక్కడ పెట్టాడంటే పన్నెండు మంది మహా రాజులదే ఇటు గోత్రాలకు మహారాజును చేశాడండి దేవుడు. ఎంత గొప్ప దేవుడు అండి ఆయన. అంటేనే ఒక పాట రాశారు కదా మన మన ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా మరి ఆ మారుమోగిపోతున్న పాట, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. హల్లెలూయా. ఇక్కడ ఏదైనా చేయగలడు ప్రభు. మన జీవితాల్లో అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడైనా చేయగలడు. చూడండి, చాలా మంది తాగుబోతులు ఉంటారు, తిరిగిపోతులు ఉంటారు, భయంకరంగా లోకంలో జీవిస్తున్న వ్యక్తులు ఉంటారు. వారిని తీసుకెళ్లి మరి స్టేజ్ మీద పెద్ద పెద్ద మహాసభల్లో కూర్చోబెట్టి అక్కడ వాక్యం చెప్పించగల సమర్థుడైన ఏమైనా చేయగలరు. కాకపోతే మనము నిలబడాల.
నిలబడి దేవుడి దగ్గర సరెండర్ అయిపోవాలి ప్రభువుకి మనం. ప్రభువా, నీ చిత్తంలో నన్ను ఏ విధంగా వాడుకుంటావో వాడుకో, నాకు ఇచ్చిన జీవిత కాలంలో ఆయుస్సులో నీ చిత్తం ప్రభువా, నీకు నేను లోబడి ఉంటాను, నేను తగ్గించుకుంటాను, ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా నువ్వు ఏ విధంగా వాడుకుంటావో అది నీ చిత్తం ప్రభువా, నువ్వు వాడుకోతా. నాలో తలంత ఏముందో నాకు తెలీదు, నాలో టాలెంట్ ఏముందో నాకు తెలీదు, కానీ నువ్వు నీ ఆత్మ నాలో ఉంచి నీ చిత్తంలో నన్ను వాడుకో ప్రభువా అని మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. రెండవది ఏంటంటే వాక్యము. వాక్యం మనిషి జీవితాల్లో మార్పును కలిగజేస్తుంది. మనుషుల హృదయాల్లో అది ఏం చేస్తుందంటే ఆ హెబ్రీ నాలుగు పన్నెండు ప్రకారం కీళ్ళు చూడండి, హెబ్రీ నాలుగు పన్నెండు చదవమ్మ ఒకసారి. హెబ్రీ నాలుగు పన్నెండు.
చేస్తుంది.
పట్టుకెళ్ళాలా బాబు? పోతుంది.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలమైనదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి
వాళ్ళు కొంచెం వదిలేసింది అంతేగాని పట్టి మీరు దాచులు లేకుంటే పైగా వాన
ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
పోతే.
ఆ చాలమ్మా. వాక్యం ఏం చేస్తుందంటే మన జీవితాల్లో అద్భుతాలు సృష్టిస్తుందండి. వాక్యం మన జీవితాల్లో కార్యాలు చేస్తుంది. ఎలా చేస్తుంది అంటే ఒక కరెంట్ షాక్ ఎలాగైతే మన కరెంట్ స్తంభం ముట్టుకుంటే ఎలా పనిచేస్తుందో, ఇప్పుడు వాక్యం మనకు కనబడదండి. ఇది మాత్రం అందరు గ్రహించాలి. వాక్యము మనకు కనబడదు. శబ్దం అంటే, వాక్యం అంటే శబ్దం. ఈ శబ్దం మనకు కనబడుతుంది. ఆ శబ్దం ప్రార్థన గొప్ప కార్యాలు చేస్తుందని చెప్పాం. వాక్యము శబ్దం. ఆది వాక్యం ఉండేను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండేను. ఆ వాక్యము వింటున్నప్పుడు మన జీవితాల్లో కార్యాలు జరుగుతాయి. వాక్యము మనలో గొప్ప కార్యాలు చేస్తుంది. కీళ్ళు, మూలులు, నరాలు, కలేజములు, ఊపిరితిత్తులు అన్నిటిని కూడా ముడతదండి వాక్యంతో కూడిన ప్రార్థన. ప్రార్థనలోనే వాక్యం ఉంటది, వాక్యంలోనే ప్రార్థన ఉంటది. ఒకసారి ఆ వాక్యం ఏం చేస్తుందంటే మన జీవితంలో కార్యాలు చేస్తుంది. చూడండి, బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి మాట ద్వారా బాగుపడ్డాడు. ఒక వ్యక్తి ముట్టుకోవడం ద్వారా బాగుపడ్డాడు. ఎవరు ముట్టుకోవడం ద్వారా బాగుపడ్డారు, ఎవరు మాట ద్వారా బాగుపడ్డారంటే అంటే జ జక్కయ్య మాట ద్వారా బాగుపడ్డాడని విని ఎలాగైనా నేను ఈ రోజు దేవుని చూడాలా, యేసు ప్రభు చూడాలనుకున్నాడు. మేడి చెట్టు ఎక్కాడండి. అక్కడి నుంచి అలా చూస్తున్నాడు. హృదయాంతరంగం వెనుక దేవుడు యేసు ప్రభు వారు ఆ చెట్టు కిందకు వచ్చి, జక్కయ్య త్వరగా దిగు, నేను నీ ఇంటికి రావాల్సి ఉన్నదని చెప్పి. వెంటనే అతని హృదయాన్ని మారింది, అతడి తలంపులు మారిపోయాయి. అతను దేవుడు అతని ఇంటికి వెళ్ళి భోజనం చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే సమరయ స్త్రీ కూడా మధ్యాహ్న కాల సమయంలో ఆ యాకోబు బావి దగ్గరికి వెళ్ళి తన మనసును మార్చాడు దేవుడు. వ్యక్తిగత సువార్త చేశాడు. ఆమె వెళ్ళి ఆ జీవితాన్ని మార్చుకుంది. గ్రామంలో ఉన్న అందరినీ తీసుకొచ్చిందండి. అంటే వాక్యం ఎంత గొప్ప కార్యం చేస్తుందండి. వాక్ వాక్యం గొప్ప కార్యాలు చేయడానికి ఒక సాదృశ్యంగా మనకు కనబడుతుంది. అలాగే ముట్టుకొనుట ద్వారా స్వస్థత, ముట్టుకొనుట ద్వారా చూడండి, సమరయ రక్తస్రావం గల స్త్రీ వెళ్ళి
పన్నెండు సంవత్సరాలు పన్నెండు పుట్టుకొని బాగుపడింది.
యేసు ప్రభు వస్త్రాన్ని ముట్టుకుందంట. ఇక్కడ వాక్యము శక్తివంతమైనది. ఉద్యానవనంలో పెంచబడిన అంటే మనము ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు మనం చూడాలా, వాక్యము ద్వారా మంచి కార్యాలు చూడాలా. విశ్వాసము అంటే నమ్మడం. అబ్రహాము కుమారుడు పుడతాడు అని చెప్పాడు. ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో దేవుడు వాగ్దానం చేశాడు. ఇరవై ఐదు సంవత్సరాలు సుదీర్ఘంగా ఎదురు చూస్తూ ఉన్నాడు. వంద సంవత్సరాలు వచ్చినాయి. డెబ్బై ఐదు సంవత్సరాల్లో వాగ్దానం చేసిన దేవుడు వంద సంవత్సరాల వయసులో అబ్రహాము కుమారుని ఇచ్చాడు. చూడండి, ఎంచోపు ఇరవై ఐదు సంవత్సరాలు వెయిటింగ్ చేశాడు అబ్రహాం. దేవుడు అబ్రహాంకి ఇస్సాకు అని కుమారుని ఇచ్చాడు. మళ్ళీ ఇచ్చిన దేవుడు ఏమన్నాడంటే, నాకు మోరియా కొండ మీద నాకు బలిచ్చే అన్నాడు దేవుడు. అంతే, విశ్వాసం పరుడు కాబట్టి అతడు తీసుకెళ్ళి అక్కడ బలిచ్చేశాడు. ఏంటి ఏమి లేవేటి బలి ఇవ్వడానికి తీసుకెళ్తున్నారు. తర్వాత ఇస్సాకు కూడా అడిగాడు, తండ్రి బలి ఇవ్వడానికి తీసుకెళ్తున్నావు, ఏమీ లేదేటి, మరి గొర్రె ఏమీ లేదేటంటే దేవుడే చూసుకుంటాడు అని చెప్పాడు. పనివారితో అన్నాడు, మే నేను నా కుమారుడు బలి చేసి మరలా తిరిగి వస్తాము అని చెప్పాడు. అంటే వచ్చి వెళ్ళేది ఇద్దరు వెళ్ళారు బలి ఇవ్వడానికి. అక్కడ కుమారుని బలి చేసి ఈయన ఒక్కడే తిరిగి రావాల. కానీ నీ విశ్వాసం ఎటువంటిదంటే, వెళ్ళాడు బలి, నా దేవుడు నా కుమారుని బలి తీసుకోడు, నన్ను పరీక్ష పెట్టడానికి ఉద్యానవనంలో పెంచబడిన దాన అని అన్నాడు. అంటే మనము ఒక ఆత్మీయ చూసుకున్నట్లయితే మనము ఈ దేవుని మందిరంలో బ్రతుకుతున్నాం, దేవుని జీవిస్తున్నాం, దేవుని సన్నిధానంలో మన జీవన యాత్రను కొనసాగిస్తున్నాం. బైబిల్ మన ప్రామాణికం, వాక్యము, ప్రార్థన మన జీవనకు ఊపిరి, మన జీవితానికి ఊపిరి. ఇవి పట్టుకుని మనం బ్రతికితే మన మరణించేంత వరకు ఆయన రాకడా మన పోకడా ఎప్పుడో మనకు తెలియదు. కాబట్టి ఆయన చిత్త ప్రకారంగా మనం పడిపోకుండా, లోకంలో కలిసిపోకుండా, సాతానికి లొంగిపోకుండా మన యాత్రను మనం కొనసాగిస్తే ఆ పర ఆ పరలోకం మన సొంతం అవుతుంది. అక్కడ మనం ఈ లోకంలో జీవించిన జీవితం అంతా కూడా అక్కడ స్క్రీన్ మీద కనబడుతుంది. కాబట్టి మన బ్రతుకులు ఉద్యానవనంలో పెంచబడినట్లుగా ప్రతిరోజు దేవునిలో పెంచబడదాం. దేవుడి పరిశుద్ధ మాటలను దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.
ఎంతో శ్రద్ధగా వాక్యం అన్న మీకు అందరికీ ప్రభు పేరట ప్రత్యేక వందనాలు. వందనాలు, వందనాలు.
దేవునికి స్తోత్రం. చక్కటి మాటలు చెప్పిన అయ్యగారికి వందనాలు. మరి మనం అందరం కూడా ఉద్యానవనంలో పెంచబడిన వారంగా ఉన్నామని మరి ప్రార్థనలో మరి తప్పకుండా మనం ప్రతిరోజు ప్రార్థన చేసేట్లు ఉండాలని, ప్రార్థన వల్ల అనేక విజయాలు పొందుకుంటామని, ప్రార్థన ద్వారాగా స్వస్థతలు జరుగుతాయని మరి గొప్ప కొన్ని మాటలు మనకు వివరించారు అయ్యగారు. అందుబట్టి అయ్యగారికి వందనాలు. వాక్య నిమిత్తం మన మధ్యనున్న ఎట్రబాబు గారు, ఎట్రబాబు గారు సరే అండి, వాక్యం ఆ వాక్య నిమిత్తం ప్రార్థన చేస్తారా?
అమ్మా. ఉమ్, చేస్తున్నాం.
చేయండి, వాక్య నిమిత్తం ప్రార్థన చేయండి.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఇదిగో తండ్రి నాయన ప్రభా యేసయ్య, పరిశుద్ధాత్మ దేవుడా, కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని కూడా తండ్రి నాయన దీవించి ఆశీర్వదించండి. అలాగే తండ్రి నాయన ప్రభా, ఇదిగో తండ్రి, ఏ అంశాలతో అయితే మేము ప్రార్థన చేసామో తండ్రి, ప్రతి ప్రార్థనకు తండ్రి నాయన ఇదిగో జవాబు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మరొక్కసారి తండ్రి నాయన చేసిన ప్రార్థనలన్నింటికి ప్రతిఫలం దయచేయండి తండ్రి. ఇదిగో తండ్రి, నిన్ను స్తుతించి కనపరిచిన విధానాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నా తండ్రి. అలాగే తండ్రి నాయన ఇదిగో తండ్రి, దైవ సేవకులు చెప్పిన వాక్యాన్ని బట్టి అయా విన్నట్లయితే తండ్రి నాయన ప్రభు పరమగీతంలో నాయన ఇదిగో తండ్రి అయా చెప్పబడిన వాక్యాలు బట్టి నాయన ప్రభు ఇదిగో తండ్రి నాయన దీవించండి.
ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను దేవా. వందనాలు, స్తోత్రాలు దేవా. ఇదిగో తండ్రి నాయన ప్రభా, అయ్యా ఇదిగో తండ్రి నాయన ఈ యొక్క పరమగీతముల్లో తండ్రి నాయన ఎన్నో నాయన సారాంశాలు ఉన్నాయి తండ్రి నాయన. అయ్యా ఇదిగో తండ్రి నాయన ఇంకా వినాలని నాయన ఇదిగో తండ్రి అనేక మంది బిడ్డలు ఎదురు చూస్తున్నారు తండ్రి నాయన ప్రభు. ఇదిగో తండ్రి అయా వాక్యము ద్వారాగా తండ్రి నాయన వారిని ముట్టండి నాయన. ఇదిగో తండ్రి వాక్యము విన్న ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్న తండ్రి. ఇదిగో తండ్రి అయా ఈ లైవ్ లో తండ్రి చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. అయ్యా ఇదిగో తండ్రి నాయన వారి నాయన చేస్తున్న ప్రార్థనలు ప్రతిఫలం దయచేయండి తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఇదిగో తండ్రి అయ్యా ఇదిగో తండ్రి నాయన చెప్పిన దైవ సేవకులను బట్టి ప్రార్థన చేస్తున్న తండ్రి దీవించండి అయ్యా. అయ్యా సంఘాన్ని దీవించండి ప్రభు. ఇదిగో తండ్రి అయ్యా ఇదిగో తండ్రి నాయన కుమార్తె కుమార్ కుమార్తెలను బట్టి ప్రార్థన చేస్తున్న తండ్రి నాయన ఇదిగో తండ్రి వారిని దీవించి ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను దేవా. వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయా చేస్తున్న ఇదిగో ప్రతి పనిలో తండ్రి అయ్యా ఇదిగో తండ్రి చేస్తున్న ప్రతి పనిలో ఇంటి పనిలో తండ్రి నాయన మీరు హస్తము తోడుగుంచి మనం ప్రార్థన చేస్తున్నారు తండ్రి. ఆశీర్వదించండి అయ్యా. ఇదిగో చేస్తున్న ప్రతి అప్పును బట్టి నాయన ప్రార్థన చేస్తున్నాం అయ్యా. ఇదిగో తండ్రి యేసునామములో తీర్చబడునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వందనాలు, స్తోత్రాలు దేవా. అయ్యా ఇదిగో తండ్రి జూమ్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ తండ్రి వారి యొక్క నాయన ఆశలు కోరికలతో తండ్రి నాయన ప్రభు ఇదిగో తండ్రి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని కూడా తండ్రి మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను డాడీ. వందనాలు, స్తోత్ర దేవా. దయ చూపించి కనికరము చూపించమని అయా వాక్యము విన్న ప్రతి ఒక్క బిడ్డని తండ్రిని ఇదిగో తండ్రి అయా వారిని ఆశీర్వదించిన ఇదిగో తండ్రి నాయన ఇంకా నాయన ఇంకా పాపంలో నాయన ఇదిగో తండ్రి మునిగిపోయి ఉన్నారేమో తండ్రి నాయన వారిని నాయన ఇదిగో తండ్రి మీరు అయా మీరు ముట్టి నాయన నాయన ఇదిగో తండ్రి వారిని నాయన పాపం నుంచి బంధకారం నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాం ఈ ఉదయకాల సమయంలో తండ్రి. అయా మీరే ఆశీర్వదించమని, దయ చూపించమని, కనికరము చూపించమని అయా ఇదిగో తండ్రి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే తండ్రి నాయన ఇంకా నాయన బిడ్డలు తండ్రి నాయన ఇంకా రానేని వారు ఉన్నారు తండ్రి నాయన. వారిని నాయన ఇదిగో తండ్రి వారిని మరణించి నాయన మరొక దినాన్ని తండ్రి జాయిన్ అవడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం దేవా. వందనాలు, స్తోత్రాలు. ఇదిగో తండ్రి కే రావు గారు నాయన రాలేదు నాయన, వారిని నాయన ఇదిగో తండ్రి నాయన వచ్చారు కానీ నాయన ప్రభు అయ్యా ఇదిగో తండ్రి ఇంకా బలంగా వాడబడే ప్రతి బిడ్డని కూడా తండ్రి మీరు ప్రార్థన చేస్తున్నాయి. మీ కొరకు ఎవరైతే నాయన ప్రార్థన చేశారో మీ కొరకు నాయన ఇదిగో తండ్రి ఎవరైతే నాయన ప్రార్థన చేయలేకపోతున్నారో తండ్రి చేయలేని వారు ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదించి నడిపించమని అయా బలమైన సాధనాలుగా తయారు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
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 స్తోత్రం. వాక్య నిమిత్తం ప్రార్థన చేసిన ఎట్టబాబు గారికి వందనాలండి.
వందనాలు.
ప్రార్థన చేసుకుని ఆశీర్వాదం తీసుకుందాం. ముగం ప్రార్థన చేయండి అయ్య గారు. అది వరలక్ష్మి గారికి నోరు ఇన్ఫెక్షన్ గా ఉందంటండి, మాట్లాడలేకపోతున్నాను, దగ్గు ఎక్కువగా వస్తుంది.
ఓకే
వరలక్ష్మి గారి కోసం ప్రార్థనలో పెట్టండి.
ఓకే
ఎవరికైనా ఉంటే ప్రార్థన అవసరం చెప్పండి అమ్మా, ప్రార్థన చేసేసుకుందాం.
ఓకే
మా అబ్బాయి కోసం వివాహం కోసం ప్రార్థన చేయండి.
ఓకే అమ్మా, ఓకే అమ్మా,
దేవరత్న అమ్మగారు వాళ్ళ అబ్బాయికి వివాహం తొందరలో జరిగేలాగా ప్రార్థనలు పెట్టండి అయ్యగారు.
అలాగే అమ్మా, తప్పకుండా తప్పకుండా.
ప్రార్థన చేయండి.
ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకముందున్న తండ్రి మన ప్రార్థన వినేటట్లుగా హృదయపూర్వకంగా విశ్వాసంగా మన ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామాన్ని బట్టి నీకే కృతజ్ఞత స్తుతులు, స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఈ యొక్క ఉదయకాల సమయంలో Zoom Meeting ద్వారా నీ బిడ్డలు ఎంతో ఆసక్తితో ప్రభువా యొక్క ఫోన్ల ముందు కూర్చొని వాక్యం వింటూ ఆరాధన చేస్తూ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు ప్రభువా. ఇదిగో ఈ జీవిత కాలంలో ఈ యాత్రలో ప్రభువా మాకు ఉద్యానవనంలో పెంచబడినట్లుగా ప్రభువా మాకు మంచి భద్రత, క్షేమం ఉంటుందని వాక్యం తెలియజేస్తూ ఉంది ప్రభువా. ఏదో బయట లోకంలో ఆ వ్యక్తులకి గ్యారంటీ లేని బ్రతుకులు ప్రభువా. ఎందుకంటే ఆత్మరక్షణ లేని బ్రతుకులు ఉంటాయి తండ్రి నాయన. మాకైతే నీ అనాథ సంకల్పాన్ని బట్టి, నీ కృపను బట్టి మమ్మల్ని ప్రభా ఒక ఉద్యానవనంలో అనగా దేవుని సన్నిధానంలో మేము పెరిగే భాగ్యము, ఐక్యత, ఈ సహవాసం మాకు ఇచ్చిన విధానం బట్టి నీకు వందనాలు. ఇటువంటి సహవాసంలో ముందుకు సాగిపోతున్నప్పుడు మా జీవితాల్లో ఎన్నో అద్భుత కార్యాలు మీరు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ బిడ్డలో ప్రభు వరలక్ష్మి గారిని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ బిడ్డను ఒకసారి దర్శించండి ప్రభు. ప్రభా ఇక నోటికి ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్తా ఉన్నారు. నజరేయుడని యేసు నామములో ఆ ఇన్ఫెక్షన్ నుండి ఇప్పుడే విడుదల దయచేయండి. సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ కృపతో జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నీ రక్తాన్ని ప్రోక్షించి స్వస్థ కార్యం మీరు జరిగించమని ప్రార్థన చేసి అడుగుతా ఉన్నాం ప్రభువా, నీకు వందన. ఇదిగో జీవరత్నం అమ్మగారిని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారి కుమారుడికి తగిన వధువు ప్రభు ఎక్కడ ఏర్పాటు చేస్తావో మాకు తెలియదు ప్రభు. మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం, కార్యం జరిగించండి ప్రభా. బిడ్డని ప్రభా నైనా తొందరగా వివాహం జరగడానికి కృప చూపించండి. ఎవరి ద్వారా మార్గం తెరుస్తావో మాకు తెలియదు ప్రభా. ఆమె ఆశిస్తా ఉంది, ప్రార్థన చేస్తా ఉంది. మేము కూడా ప్రార్థనలు ఏకీభవిస్తా ఉన్నాం, ప్రార్థన చేస్తా ఉన్నాం. బిడ్డను ఒకసారి దర్శించండి ప్రభా, వివాహం జరగడానికి కృప చూపించండి. అలాగే ప్రభా గ్రూప్ లో ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా పేరు పేరున బట్టి మీరు దీవించి ఆశీర్వదించి నీ కృపలో నడిపించమని చక్కగా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి విక్టర్ బాబు గారిని బట్టి, సంజమ్ గారిని బట్టి ప్రభా మిగతా సభ్యులందరిని బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం. మీ కృపతో జ్ఞాపకం చేసుకోండి.
కనికరించండి, కృప చూపించండి, గొప్ప కార్యాలు మీరు చేయమని ప్రభా. మరలా రేపటి దినాన్న మరియు మరొక దైవజనుడి ద్వారా నీ బిడ్డల వాక్యం విని ఆత్మీయ మేలు పొందుకోవడానికి కృప చూపించమని, ఈ రోజంతా మా ప్రయాణాల్లో మా పనుల్లో మీరు తోడుగా ఉండి ప్రతి అవసరతలో తీర్చమని యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
నేను వందనాలు అయ్యగారు.
అమ్మా,
అందరికీ వందనాలు.
వందనాలు పాస్టర్ గారు.
అందరికీ వందనాలమ్మా.
వందనాలు.
అమ్మా.
సత్యనారాయణ గారు, రావు రావు.